జాతీయ స్థాయిలో శభాష్ శభాష్ అనిపించుకుంటున్నారు ఏపీ పోలీసులు.
జాతీయ స్థాయిలో ఏపీ పోలీస్ శాఖకు 48 స్కోచ్ అవార్డులు దక్కాయి. ఈ ఏడాది ఇప్పటికే 37 అవార్డులను దక్కించుకోగా, తాజాగా వివిధ విభాగాల్లో 48 అవార్డులను కైవసం చేసుకుని మొత్తం 85 అవార్డులతో దేశంలోనే మొదటి స్థానంలో ఏపీ పోలీస్ శాఖ నిలిచింది.
First time in the history of the country కూడా నేను చెప్తా, ఫస్ట్ టైం పోలీస్ డిపార్ట్మెంట్.
ప్రధాని మోదీ నుంచి ప్రత్యేకంగా ప్రశంసలు అందుకుంది ఏపీ పోలీస్ శాఖ. జాతీయ స్థాయిలో తమకెవరూ పోటీ లేరంటోంది. కేవలం 13 నెలల్లో 112 అవార్డుల్ని సొంతం చేసుకుని సరికొత్త చరిత్ర సృష్టించింది.
దేశవ్యాప్తంగా పోలీసుల పనితీరుపై కేంద్ర హోంశాఖ రూపొందించిన 2025 నివేదికలో ఏపీ పోలీస్ శాఖ చిట్ట చివరి స్థానానికి పరిమితమైంది.
నేను ఒకటే చెప్తున్నా, this is a political governance.
దేశంలోనే అట్టడుగున 36వ స్థానానికి పడిపోయింది. చంద్రబాబు సర్కార్ రెడ్ బుక్ రాజ్యాంగం పోలీస్ వ్యవస్థను ఎంతగా భ్రష్టు పట్టించిందన్నది ఈ నివేదిక స్పష్టం చేస్తోంది.
కాబట్టి ఎప్పుడూ కూడా కక్ష రాజకీయాలు కాకుండా చట్టబద్ధమైన యాక్షన్లు ఎప్పుడు తీసుకోవాలన్నది ప్రభుత్వాలు చేయాల్సిన ముఖ్యమైన పని.